నేను వెళ్ళినా ఆ వెళ్ళు ఏంటా మోహం నా మొహం ఇంతే అదో మీ ఫాదర్ వెయిట్ చేస్తాడు వెళ్ళు లేదు నిగ్లే పంపేళ్ళు గో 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 సార్ నిందికినా అక్కర్లేదు నాడ వెళ్ళిపోతున్నారు కాస్త నవ్వుతూ పంపొచ్చు కదా మేడం నిందికినా అక్కర్లేదని చెప్పాను కదా తో ఏం చదల చోతున్నారు వాడు సోలీ సాట్స్ మీద ఏం పంపడం ఊరుకొని సార్ మీరు మరిను ఎంత ముద్దుల కోసం పాకులాడితే మాత్రం చుట్టుపక్కల ఎవరు చూసుకోరాంటి ఎదురుగా క్యాబ్ డ్రైవర్ పెట్టుకుని అడ్డమైన పనులు చేస్తూ కూర్చుంటారంటే మీరెంత చెప్పినా నా సాక్షి ఒప్పుకోవట్లేదండి నా కూతురు అలాంటి పాడు పనులు చేస్తుందని ఆ అలా మార్చేస్తారు మన కూతుళ్ళని ఆపండి అలా చేసుకుంటా కూర్చుంటే నేను మీలాగా చూస్తూ ఊరుకుంటారా అసలు అక్కడ ఉంది అమ్మాయి అబ్బాయో ఇప్పుడే తేల్చేస్తా ఆ తేల్చేస్తా తేల్చేస్తాం బాగా తేల్చేస్తా మార్నింగ్ రా మా నాన్న బయటికి అయిపోతారు వన్ అవర్ స్పెండ్ చేద్దాం సరేనా నేను అన్నం ఇప్పుడండి బయటకి పంపించినందుకు నవ్వు నాకేదోట పోలేదు అయితే లేటు అవుతున్నా వచ్చిన ఇప్పుడు ఇవన్నీ కుదురు మళ్ళీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అందులో

డిప్రెషన్ లో ఉన్న దాన్ని అలా వదిలేయకూడదమ్మా తప్పు నువ్వు ఉండు ఇదేంటమ్మా డిప్రెషన్ అన్నావు దొళ్లా గట్టి లాగిందేంటి చెప్పా డిప్రెషన్ అని నువ్వు తలుపు తలుపుదిస్తావా లేకపోతే గుండుతో గుద్ది డోర్ లోంచి లాగమంటావా యంటో అదేంటమ్మా అబ్బాయి షర్ట్ లాగా ఉందేంటి ఏంటి ప్యాంట్ కూడా అబ్బాయిదే అది ఆడళ్ళలో మగాడి టైప్ మీరు రండి నాన్న టెన్షన్ పెట్టేశాడు వీటి గుండు చూసారా కారులో చేయి కనుకుంటా కూడా కాదు ఎలా బుకాయిస్తుందో ఒట్టి చేతికి ఎట్ అంటున్నావు నేనైతే రెండు కాళ్ళు బయట పెట్టి కారులో ప్యాంట్ వేసుకోవడం చూశాను మహాప్రభు మీ ఎక్స్పీరియన్స్ తాలిక ఇప్పటికే మీరు పెట్టిన హీటికి నా గుండు వేడెక్కి గుడ్డు పడితే ఆమ్లెట్ అయ్యి ఉంటుంది ఇదిగో గోపాలం ఈ వేడి తగ్గి నీ గుండు సల్లబడాలంటే ముందు మనం పాప సెల్ల చూడాలి సెల్ల అందులో ఏముంటుందండి ఏముండడం ఏంటి అక్కడ పంపించిన మెసేజ్లు ఉంటాయి అవి చదివి వాళ్ళ లవ్ ఏ స్టేజ్ లో ఉందో కనుక్కుని ఇమ్మీడియట్ గా కట్ చేసి మన అమ్మాయిని మనం కాపాడుకోవాలి మీరు చేశారు ఎలాగా అమ్మ వద్దులే మళ్ళీ ఏదో చండాలని చదువుతో దాన్ని పట్టుకొని పీక్కోలేక సావాలా ఆ సెల్ ఏదో నేను చూస్తాను దయచేయండి వచ్చావా నీకోసమే చక్కెర పొంగిలి పులిహార కలిపి చక్రహోర అనే స్వీట్ ని స్పైసీగా చేస్తున్నాను కొత్తగా ఉన్నా థమ్స్అప్ దద్దోజన వాని పెరుగన్నలో అప్ కలిపి రెండు గ్లాసులు తాగిచ్చిందమ్మా అప్పుడు ఇచ్చిన లాకులు గేట్లు ఇంతవరకు మూయలేదు తెలుసా మీరు ఎప్పుడు ఇంతే నిక్కి ఫోటో తీవే గ్రూప్ లో పెట్టేద్దాం నిక్కి ఉండు నుండు కసిలతో తీస్తే క్లారిటీతో పాటు రుచి వాసన కూడా తెలిసింది ఏది ఒకసారి ఫోన్ ఇయ్యమా చాలా పెద్దదిగా ఉందమ్మా ఏ కంపెనీ ఐఫోన్ నాన్న పాస్వర్డ్ ఏంటో దీనికి పాస్వర్డ్ అవసరం లేదు ఫేస్ అన్లాక్ జాగ్రత్తలు బాగానే తీసుకుంటున్నావమ్మా లే అదిగో చెల్లి ఫోటో తీసారు అట్లా నువ్వు వెళ్ళి స్నానం చేసి రాపో అవునే ఇది వేడిగా తింటేనే అరుగుద్ది తొందరగా అది ఇంపార్టెంట్ ముందు బాబోయ్ కొంచెం ఉంటే దొరికేసేదాన్ని మెసేజ్ చూపించేస్తే ఇంకోసారి నీ బాబు నా జోలికి ఆడి గుండు పగిలిపోద్దని చెప్పు ఇలాంటి ఎదవ భయాలు పెట్టాడంటే నేను పెట్టే భయానికి జీవితంలో లెక్క చెప్తున్నా ఏంటి తమరికి ఇప్పుడు మూడు వచ్చిందా మూడా పాడా ఏం మెసేజ్ ఇచ్చావు యా చదవలేదా ఏదో పెద్ద మెసేజ్ ఉండి భయం వేసి డిలీట్ చేసేసా చూస్తే తెలిసేది నోటి దాకా వచ్చిన ఫీడింగ్ కాల్ తో తన్నేస్తే వచ్చే కోపం మెసేజ్ రూపంలో ఎలా ఉంటుందో ఏడ్చినట్టుంది నా సెల్ మా నాన్న చేతిలో ఉంది కొంపతీస్ ఆయన చతి అని నా డౌట్ అడిగారా ఏదో పిక్స్ అన్నారు అలా రూమ్ లోకి వచ్చి బెడ్ మీద పడగానే వెంటనే గుర్తొచ్చి పరికెత్తుకుంటూ వెళ్ళి తీసేసుకున్నా ఇంకేంటి ఆ గ్యాప్ లో అంత పెద్ద మెసేజ్ చదివేంత సీను మీ బాబుకు లేదులే అది ఇంగ్లీష్ ను కూడా ఇంగ్లీష్ అనుకునే బాపట్ల బాయచ్చు కదా ఇదిగో మా నాన్న ఏమన్నా అంటే బాగోదు చెప్తున్నా అయినా నువ్వు ఇలాంటి మెసేజెస్ చేయొద్దు ప్లీజ్ సర్లే చెప్పావుగా ఏంటి

ఏమైంది రౌడీలన్నా చాలా బెటర్ బాబు ఓకే ఎడుతున్నారు కేసు మోక్షాన్ని ప్రసాదిస్తారు కానీ రోగులు ఉన్నారు చూసావు అపాయింట్మెంట్ ఇచ్చేదాకా వెంట పెడతారు ఇచ్చాక పెంట పెడతారు ఊరుకోబా మరి అలా ఉంటారేంటి అలానే ఉన్నారురా వాళ్ళకు వచ్చే రోగం డోలో మాత్రం వాళ్ళు మనకు పెట్టే టార్చర్ స్టెరాయిడ్స్ కంటే డేంజరస్ గా ఉంటుంది లాస్ట్ టైం రాయలేదు మరి ఇప్పుడు రాస్తారు మరి యూట్యూబ్ లో డాక్టర్ వాడదని చెప్పారు కదా మరి మీరు సజెస్ట్ చేశారు అని తినేస్తారు సరే ఫోన్ లేని వదిలేస్తే గూగుల్లో రివ్యూలు చూసి ఒక పక్క మన మీద నమ్మకం నటిస్తూ వేరే డాక్టర్ తో క్రాస్ వెరిఫికేషన్ చేయించుకుంటారు కనీసం పాప మా నాన్న ఫాలో అవుతారంటే అది లేదు వరల్డ్స్ మోస్ట్ డిస్రెస్పెక్టబుల్ జాబ్ ఏదైనా ఉంటే అది ఇండియన్ డాక్టర్స్ దేరని మన సర్వేలో తేలింది వేరుగా మళ్ళీ ఫ్రంట్ లైన్ వారియర్స్ చూస్తే బయట బ్యారికేడ్లు కట్టుకొని బిక్కు బిక్కు అంటూ బతికే మైదా పిండి హలో రే ఉల్లు కప్పట్టే ఎక్కడున్నావురా కుక్క హలో ఎవరు మాట్లాడేది నీ మోగుండ్రా నీ పాలిట్రీ యముణ్ణి పాలెం రౌడీన్ బే రాయ్ నాకు అసలే తిక్కెక్కువ మాటలు సరిగ్గా రా అనుభూ నీ మెసేజ్లు సరిగా వస్తే నా మాటలు కూడా సరిగ్గా వస్తాయిరా ఏయ్ నేను నీకెందుకు ఇస్తారా ఈ మెసేజ్లు నాకు కాదురా నా కూతురికి పంపిస్తున్నావు కదా మెసేజ్లో నువ్వు ప్రేమిస్తున్న పద్మ తిరుమల శెట్టి తండ్రి గోపాలం తిరుమల శెట్టి ఇక్కడ గుండు గిండని నన్నే భయపెడతావా అంకుల్ నేనేదో ఫ్రస్ట్రేషన్ లో పెట్టిన మెసేజ్ ఐఎమ్ సారీ వదిలేండి అయినా మీరు ఆ మెసేజ్ చూడడం తప్ప మళ్ళీ ఇలా బూతులు మాట్లాడడం నాకు అసలు నచ్చట్లేదు ఏదన్నా ఉంటారు మాడుకుందాం లీవ్ ఇట్ వదిలేసేది బంగారు లాంటి నా పద్దుని నాకే అబద్ధాలు చెప్పేటట్టు చేసావు కదరా పైగా మెసేజ్లు చదవటం తప్పని అని నాకే మెసేజ్ ఇస్తావరా పట్టేక ఉళ్ళు అవును మీరు చేసి నన్ను రైట్ అనుకుంటున్నారా ఒక ఆడపిల్ల తండ్రి ఉండి తనకు తెలియకుండా తన సెల్ ఫోన్ ఓపెన్ చేసి మెసేజ్లు చూడడం తన పర్మిషన్ లేకుండా లైఫ్ డిస్టర్బ్ చేయడం తన ముందు మంచిగానే ఉన్నట్లు నటిస్తూ వెనకాలే స్పై చేస్తూ అనుమానించడం ఇదంతా మీరు కరెక్ట్ అనుకుంటారా ముందు అది మీరు తెలుసుకోండి ఒక మెచ్యూర్ అయిన కూతుర్ని ఎలా పెంచాలో తెలుసుకొని తండ్రిగా మీరు ఎదుగంటి ఏంట్రా నా ఎదుగుదల గురించి నువ్వు మాట్లాడుతున్నావ్ రేయ్ ఇంకోసారి నా కూతుర్ జోలికొచ్చావో హలో హలో మాస్టరు మీ బెదిరింపులకు భయపడడానికి ఇంటర్మీడియట్ నిబ్బా స్టేజిలో లేమ మేము అయినా మమ్మల్ని కంట్రోల్ చేస్తావ్ అని కాళ్ళాడడం పెడితే మీ నడలే ఇరిగిపోతాయి నడలే కొట్టు మోను గుచ్చే నండే కొడతావా నీ అబ్బా మా ఊజి బొగ్గా గనిపారేసిన కొలిగ్రా పొడుగు అంకుల్ చెప్తున్నా మళ్ళీ అమ్మా బాబు అని తిక్క తిక్కగా మాట్లాడితే నీకు పిచ్చి పట్టింది నీ ఎర్రగడ్డకి పంపించి నీ ఇల్లు కబ్జా చేసి అదే ఏంటో నీ కుదురుతో కాపడుకుంటా ఆఫీషియల్గా బ్యాట్ వాయ్ ఫోన్ పెద్దోడవి పద్దు ఫాదర్ రెస్పెక్ట్ మారుతుంటే ఇష్టం వచ్చినా మారుతున్నావు పెట్టు ఫో పెట్టాను ఫోన్ ఫస్ట్ మా గోడే బెటర్ అయ్యా అర్థం కాని ఇంగ్లీష్ లో ఫాక్ ఆఫ్ ఓక్ అని నాలుగు జీట్ పెట్టేశాడు మీ ఓడి చాలా డేంజర్ అయ్యో గోపాలం ఇది చాలా ప్రమాదం నీ కూతు నదలడు నేను రోడ్డు మీద లాగేస్తాడు కొంప కొల్లేరు గోపాలం నా గుడి దొరికిపోతుంది అయిపోయాడు గోపాలం పోదాం పదా గోపాలం మీరు వాడు అన్న మాటలకి ఇలా హత్య కూర్చోవడం వేస్ట్ నెక్స్ట్ మనం ఏం చేయాలో ఆలోచిద్దాం ఏం చేయమంటారు సార్ ఏం చేస్తే ఎటు నుంచి వస్తాడో భయంగా ఉంటేనో ఇంతకీ జరిగింది చెప్పారా మీ అమ్మాయితో లేదు పునాడు చెప్పాడా ఏం చచ్చాడేమో మరి నానా వేణి రెడీ ఓహో అయితే తెలీదన్నమాట అవునా మీకు ఎలా తెలుసు తెలిస్తే చల్లగా వేణీళ్ళు రెడీ అని చెప్పదుగా మీతో టెన్షన్ తో బెడ్ మీద చేరి దుప్పట్లో దూరి కళ్ళు ఓపెన్ చేసి ఆడితో తెగ మాట్లాడేస్తుండేది ఫోన్ లో మిమ్మల్ని ఫేస్ చేయడానికి గిల్టీగా ఫీల్ అయ్యి ఓహో ఈ దరిద్రాలు కూడా తమకి ఇన్ని అయితే వాడిని ఏం చేయాలంటారు సార్ అలాంటి వాడు భయపడాలంటే చేతిలో గన్నున్న పోలీసు మీరు వెళ్ళారా పోలీస్ స్టేషన్ కి మరి పోతే ఏం జరిగింది మీరు వెళ్తే తెలుస్తుంది కదా అయితే ఇప్పుడు వెళ్దాం ఎంతగా మిమ్మల్ని తిట్టినందుకు కేసు పెట్టాలా మీ అమ్మాయి అను పడతాడని కేసు పెట్టాలా అయ్యా మీరేం పెడతారో నాకు తెలియదు గానీ వాడు నా జోలికి గాని నా కూతురు జోలికి గాని రాకూడదు అయితే వాడు నన్ను తిట్టినందుకు తీరా మీ లాఠీతో నాతో కొట్టించి నా కాళ్ళు పట్టించి నా జీవితం నుంచి పంపించేయాలి పూర్తిగా సరే మీరు చెప్పింది పోలీస్ ఆఫీసర్ గా చిన్న పెద్ద మంచి చెడ్డ లేకుండా కాబోయే మావగారని కూడా చూడగానే నోరేసుకుని పడిపోయినాడు స్టేషన్ అవమానించి పంపి చూరుకుంటాడా పగతో రగిలిపోతాడు సైకిల్లో మారిపోతాడు అల్లుడు మీద ప్లాన్ చేసి మర్డర్ చేసిన మామగారు లాగా రేపు నలుగురు తీసుకొచ్చి మీ అల్లుడు కలడు మిమ్మల్ని లేసేస్తే గుండు గ్రౌండ్ ఖాళీ ఉందని యాసిడ్ తో తడిపేస్తే మీరే అయిపోతారు మీ ఫ్యామిలీ అయిపోద్ది ఫ్యామిలీ దాకా ఎందుకు సార్ యాసిడ్ అండి పడితే శర్మం కాలిపోయి కళ్ళు ఊడిపోయి సినిమాలో చూపిస్తారు అదే హర సినిమాల్లో థియేటర్లోనే చూడలేకపోతాం ఇంకా బయట చూస్తాం వచ్చి అడిపోద్ది అయ్యా